పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఇటు డాల్ఫిన్, అటు వైల్డ్ లైఫ్. మారేడుమిల్లిలో జంగిల్ సఫారీ, రుషికొండలో డాల్ఫిన్లతో విహారం. విశాఖలో పర్యాటక అభివృద్ధిపై దృష్టి, పర్యాటకులకు ఆకర్షించేలా ప్రభుత్వ ప్రణాళికలు. పచ్చని అడవి, అందాల సాగర తీరం చూస్తే ప్రకృతి ప్రేమికులు ఎవరైనా ఫిదా కావాల్సిందే. అడవుల్లో సాగే జంగిల్ సఫారీని ఆస్వాదించేందుకు ఆరాటపడే వారుండరంటే అతిశయోక్తి కాదు. మరి సాగర తీరంలో సుదూరం వెళ్ళి అక్కడ కాసేపు డాల్ఫిన్ల మధ్యలో గడిపితే వినడానికి ఎంతో ఉల్లాసంగా కనిపిస్తుంది కదా. ఈ రెండు ప్రాజెక్టులపై ప్రభుత్వం దృష్టి సారిస్తున్నట్లు సమాచారం. మారేడుమిల్లిలో జంగిల్ సఫారీ ఉన్నప్పటికీ అది సక్రమంగా నిర్వహించడం లేదు. తాజాగా దాన్ని మరింత అభివృద్ధి చేసి పర్యాటకులకు అందుబాటులోకి తీసుకురావాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. అలాగే డాల్ఫిన్ల విహారం రుషికొండ తీరంలోనూ ఎంజాయ్ చేసేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించింది. ఈ ప్రాజెక్టు రెండేళ్ల క్రితమే ఆలోచన చేసినప్పటికీ అది ముందుకు కదలలేదు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం విశాఖ పర్యాటకంపై దృష్టి పెట్టింది. అందులో భాగంగా ప్రపంచ పర్యాటకులకు ఆకర్షించేలా పర్యాటక ప్రాజెక్టులకు రూపకల్పన చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. దీని ప్రకారం అధికారులు గతంలో కసరత్తు చేసి మధ్యలోనే ఆపేసిన ఈ డాల్ఫిన్ ప్రాజెక్టును మరోసారి తెరపైకి తీసుకురావాలని ఆలోచన చేస్తున్నారు. దట్టమైన అటవీ ప్రాంతంలో పచ్చని పచ్చిక బయళ్ల నడమ వన్యప్రాణులను వీక్షిస్తూ పర్యటిస్తుంటే ఆనందమే వేరు. సాగర జలాల్లో సందడి చేసే డాల్ఫిన్లను దగ్గర నుంచి చూస్తే ఆ అనుభూతిని మాటల్లో చెప్పలేం. ఉమ్మడి విశాఖలో ఇలాంటి విభిన్న అనుభవాల్ని సొంతం చేసుకోవాలని అనుకుంటున్న సందర్శకులకు రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త డెస్టినీలను పరిచయం చేసేందుకు ఇందుకు మారేడుమిల్లి అటవీ ప్రాంతంతో పాటు రుషికొండ సమీపంలో సాగర తీరాన్ని ఎంపిక చేసింది. వైల్డ్ లైఫ్ ని టూరిజం సెక్టర్లోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ ను డిజైన్ చేస్తున్నారు. ఏపీలో మొట్టమొదటిసారిగా దీన్ని ప్రారంభించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందుకు మారేడుమిల్లి అటవీ ప్రాంతం సరైనదిగా గుర్తించారు. ఇప్పటికే ఇక్కడ సఫారీ ఉన్నప్పటికీ అది ఒకరోజు తెరిస్తే నెలల తరబడి మూసివేస్తున్నారు. దీంతో అక్కడికి వచ్చిన పర్యాటకులు తీవ్ర నిరాశతో వెనుదిరుగుతున్నారు. దీంతో ప్రస్తుతం ఈ జంగిల్ సఫారీని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని భావిస్తుంది. అటవిని ఏమాత్రం ధ్వంసం చేయకుండా కొంతమేర రక్షణ వలయం ఏర్పాటు చేయనున్నారు. ఈ రక్షణ వలయంలోకి వాహనాలతో పర్యాటకులను తీసుకెళ్తున్నారు. అటవీలో ఉండే జంతువుల్ని దగ్గర నుంచి చూసి ఎంజాయ్ చేసేలా ఏర్పాట్లు చేయనున్నారు. అనంతరం జంగిల్ సఫారీ నుంచి బయటకు వచ్చి కాసేపు రిఫ్రెష్ అయ్యేలా రెస్టారెంట్లు, కెఫ్స్ రానున్నాయి. వీటన్నిటిలో స్థానిక ప్రజలకు ఉపాధి కల్పించేందుకు కూడా టూరిజం అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా జంగిల్ సఫారీని పర్యాటకులకు పరిచయం చేసేందుకు అధికారులు కూడా అడుగులు వేస్తున్నారు. మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో జంగిల్ సఫారీ కోసం అరవై ఎకరాల అవసరమని భావిస్తున్నారు. గతంలోనే దీనిపై అటవీ శాఖకు లేఖలు రాశారు. ప్రస్తుతం ఉన్న సఫారీని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి పర్యాటకులకు అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. రిషికొండ తీరం నుంచి సముద్రంలోకి కొంత దూరం వెళ్తే డాల్ఫిన్లు సందడి చేస్తాయి. ఈ అరుదైన దృశ్యాలు చాలాసార్లు స్కూబా డ్రైవర్లు, సముద్ర సాహసికులు, మత్స్యకారులకు కనిపించాయి. ఈ ప్రాంతానికి సాధారణ ప్రజలు కూడా వెళ్లి డాల్ఫిన్లతో కాసేపు గడిపేలా కొత్త అనుభూతిని అందించే ప్రాజెక్టులను కూడా అడుగులు పడుతున్నాయి. రుషికొండలో సూర్యోదయం అయిన తర్వాత ఉదయం ఏడు నుంచి ఎనిమిది గంటల ప్రాంతంలో బోట్లో రెండు కిలోమీటర్లు వెళ్లి డాల్ఫిన్లు సందర్శించే ప్రాంతంలో నిలుపుతారు. అక్కడ సందడి చేస్తున్న డాల్ఫిన్లను చూసి మురిసిపోయేలా పర్యాటకులకు అనుభూతి కలిగిస్తారు. అనంతరం తిరుగు ప్రయాణమైన టూరిస్టులను తీరానికి తీసుకురానున్నారు. అక్కడ తాత్కాలికంగా ఏర్పాటు చేసిన టెంట్లలో సేద తీరుస్తారు. తీరం వెంబడి ఆర్టిఫిషియల్ సీ పాండ్ను తయారు చేసి చేపల్ని, పీతల్ని పెంచుతారు. వాటిని లైవ్ క్యాచింగ్ ఫిష్గా పర్యాటకులు పట్టుకునే థ్రిల్ను అందిస్తారు. ఏ పర్యాటకులు పట్టుకున్న చేపలతో వారికే వండి రుచి చూపిస్తారు. ఇలా కొత్త ఆనందాన్ని పర్యాటకులకు పరిచయం చేస్తున్నారు. అంతేకాకుండా ప్రొటెక్షన్ ఆఫ్ వైల్డ్ లైఫ్ కింద స్థానికులకు శిక్షణ ఇచ్చి వారికి ఉపాధి కూడా కల్పించనున్నారు. ఇలా ఈ తరహా విభిన్న ప్రాజెక్టులకు సంబంధించి కాకినాడకు చెందిన సంస్థతో సంప్రదింపులు జరుపుతున్నారు. వీటికి వీలైనంత త్వరలో అనుమతులు తీసుకొచ్చేందుకు పర్యాటక శాఖ అధికారులు కసరత్తులు చేస్తున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.